Kavali నియోజకవర్గంలో వైసిపి పార్టీ గెలుపు ఖాయమైపోయిందని, మెజార్టీపైనే దృష్టి సారించామని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ముసునూరులో జరిగిన ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో ముప్పై నుంచి నలభై వేల ఓట్లు మెజార్టీ వైసీపీకి వస్తుందని వివరించారు. పేదల సంక్షేమం కోసం పాటుపడుతున్న వైసీపీకి ప్రజలు మద్దతుందని వివరించడం జరిగింది. రాబో ఎన్నికల్లో టీడీపీ పార్టీకి బుద్ధి చెప్పనున్నారని వివరించారు. తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిపై విరుచుకుపడ్డారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పది సంవత్సరాలుగా పద్నాలుగు సంవత్సరాలుగా ఈ పార్టీలో ఉన్నాను. జగనన్న ఆశీస్సులతోటి, మీ అందరి ఆశీస్సులతోటి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిపించారు. మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు కల్పించారని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. కానీ ఈరోజు ఎవరైతే తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు పోటీ చేస్తున్నారు కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఈరోజు ఏ విధంగా కావలి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయిన నా మీద, పార్టీ మీద బురద జరగాలని ఏ విధంగా చూస్తున్నాడో, ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఒక్కసారి కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇదే వ్యక్తి, ఈ వ్యక్తి పుట్టింది ఉదయగిరి నియోజకవర్గం. అక్కడ చేసిన ఆయన అగత్యాలు, అక్రమాలు, అన్యాయాలు అక్కడ ప్రజలను అడిగితే ప్రతి ఒక్కరికి తెలుస్తాయి. ఈ రోజు కూడా మనం చూసాం, సాక్షి పేపర్ కావచ్చు, ఇతర పేపర్లో ఆయన చేసిన అక్రమాలు, ఆయన చేసిన మైనింగ్ మాఫియా, ఆయన వెహికల్స్ కింద పడి ఎన్ని కుటుంబాలు నాశనం నాశనం అయినాయో కూడా ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా విత్ ప్రూఫ్స్ ఈరోజు చెప్పగలుగుతా ఉన్నారు. అంతేకాదు, ఈరోజు కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఏ విధంగా భూమిని కబ్జా చేస్తాడు, ఏ విధంగా బ్యాంకుని మోసం చేస్తాడు, ఏ విధంగా గుడికి సంబంధించిన భూమిని బ్యాంకులో తాకట్టు పెడతాడు, ఏ విధంగా వేవ్ చేసి ఒకసారి అమ్మిన వేవ్స్ని మళ్ళీ కూడా అమ్ముతూ లేదా బ్యాంకుని మార్కెట్ లీడ్ చేసి బ్యాంకుని ఏ విధంగా మోసం చేస్తారో ఇవన్నీ కూడా ప్రజలకు చేయాల్సిన ఆవశ్యకత ఉంది. అంతేకాదు, గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేస్ వచ్చారు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, అధికార పార్టీలో ఉన్నాం, ఎంతో మందిని చూసాం. కానీ ఎక్కడ కూడా కావలి ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండేది. కానీ ఈ రోజు ఉదయగిరి నుంచి వచ్చిన ఈ కావ్య కృష్ణారెడ్డి అభ్యర్థి అయిన తర్వాత ఏ విధంగా కావద్దు అశాంతి, అభద్రత, రౌడీయిజం ఇవన్నీ కూడా పెట్టలేకపోతున్నాయో ఒక్కసారి చూస్తే అర్థమవుతా ఉంది. ఈరోజు ఒకటే ప్రజలంతా కూడా కోరుకునేది, ప్రజలు ఎప్పుడు కూడా ప్రశాంతత కోరుకుంటారు, అభివృద్ధి కోరుకుంటారు. ఇన్ని రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా మేము చేసిన పనులేంటి, మా నాయకుడు మన కావలి నియోజకవర్గానికి ఏం చేశారు అని మేము చెబుతూ ముందుకు సాగుతూ ఉంటే, ఈ రోజు తెలుగుదేశం టికెట్ వచ్చిన కావ్య కృష్ణారెడ్డి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం టికెట్కి పోటీపడి ఉదయగిరి నియోజకవర్గంలో ఇవ్వకపోతే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఏ విధంగా మాతో ఉన్నాడో, ఆ తర్వాత ఐదు సంవత్సరాలు ఎక్కడెక్కడ కనిపించ ఈ రోజు మరి తెలుగుదేశం టికెట్ కావాలని వచ్చి వైసీపీని ట్రై చేసిన తర్వాత, రిజెక్ట్ చేసిన తర్వాత ఈ రోజు తెలుగుదేశం టికెట్ వచ్చినాక ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఒక్కసారి ప్రజలు గమనించండి. అటువంటి సంస్కారం లేని వ్యక్తి మనకు అవసరమా అనేది కూడా ఆలోచించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు తెలుగుదేశం అధికారంలోకి వస్తే మేమేం చేస్తాం, గతంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేర్చలేదు, ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించాలా. ఈరోజు వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటే పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉండి ఏమీ చేయలేని చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు వయసు పైబడిన తర్వాత ఈ రాష్ట్రానికి ఒకవేళ ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తారని కూడా మేము అడుగుతా ఉన్నాం. అందుకే ప్రజలంతా కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని ఈ రోజు పేదల పక్షాన పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డిని మళ్ళా మనం ముఖ్యమంత్రి చేసుకోవాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు మన పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు శ్రీ వేణుంబాక విజయసాయి గారు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాడు. ఆయన మనం మంచి మెజార్టీతోటి గెలిపించుకుంటే మీ అందరికీ తెలుసు, జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి పార్టీలో రెండో స్థానంలో ఉండే వ్యక్తి మన జిల్లాని అభివృద్ధి చేయడమే కాక మన కావలి నియోజకవర్గాన్ని కూడా తప్పకుండా అభివృద్ధి పదంలో నడిపేదానికి ఆయన సేవలు మనం ఉపయోగించుకోవచ్చు. ఆయనతో పాటు పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు బీదా మస్తానరావు గారి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మన మాజీ కావలి ఎమ్మెల్యే గారి, తప్పకుండా మనం అంతా కూడా కలిసికట్టుగా ఈరోజు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునేదానికి ఒక చక్కటి అవకాశం. ఈ రోజు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా జగనన్న ఆశీస్సులు మరియు విజయసాయి గారి ఆశీస్సులు మరియు బీదా మస్తానరావు గారు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆశీస్సులతో మూడోసారి పోటీ చేస్తున్న నన్ను మీరు మంచి మనసుతోటి మంచి మెజార్టీతోటి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించి జగనన్నకి ఇస్తే తప్పకుండా మనకి కూడా ఒక ఉన్నత పదవి వస్తుంది. తప్పకుండా మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్ళడానికి ఒక చక్కని అవకాశము. దీన్ని ఆలోచించి కావలి నియోజకవర్గ ప్రజలను ఆలోచించి తప్పకుండా సరైన నిర్ణయం తీసుకుని ఒక మంచి మెజార్టీ తోటి గెలుపు అనేది మనకి ఈ రోజు ఆల్రెడీ డిసైడ్ అయింది. ఈ రోజు మనకి మెజార్టీ ముప్పై వేల నలభై వేల అనేది మనందరి ఆశయం పనిచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి బూత్ నందు కూడా పనిచేసి తప్పకుండా మంచి మెజార్టీ ఇచ్చేదానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని తెలియజేస్తూ తప్పకుండా కాబోయే నియోజకవర్గ ప్రజలు, ఎందుకంటే అటు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన పోరాడుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారు పెద్ద పెత్తందారు పక్కన పోరాడుతున్న మాట వాస్తవం. కాబట్టి పేదల పక్షాన పోరాడే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా కావలిలో సంస్కారానికి అదేవిధంగా అహంకారానికి ఈ రోజు యుద్ధం జరుగుతోంది. సంస్కారానికి తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు మీ యొక్క అమూల్యమైన ఓటుని ఫ్యాన్ గుర్తు మీద నాలుగో నంబర్కి వేసి అదేవిధంగా మమ్మల్ని గెలిపించి అటు విజయసాయిని నన్ను జగనన్నకి కానుక కావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.